వైఎస్ఆర్సీపీ జిల్లా యువజన విద్యార్థి విభాగం ఆధ్వర్యంలో జరగబోయే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయిల విడుదలపై ప్రభుత్వ నిరంకుశ వైఖరికి నిరసనగా Ongole నగరంలోని అంబేద్కర్ భవనం నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు నిరసన ర్యాలీ అనంతరం కలెక్టర్ కి రిప్రజెంటేషన్ లెటర్ సమర్పించడం జరుగుతుంది. ఈ ప్రెస్ మీట్ లో జిల్లా యూత్ అధ్యక్షుడు గొంగడి శ్రీకాంత్ రెడ్డి, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడు పల్నాటి రవీందర్ రెడ్డి, దుగ్గిరెడ్డి నారాయణ రెడ్డి, విద్యార్థి విభాగం జోనల్ ప్రెసిడెంట్ సిటీ విద్యార్థి ప్రెసిడెంట్ ఖాదర్, Ongole నియోజకవర్గ యూత్ అధ్యక్షుడు దేవా, Ongole నియోజకవర్గ విద్యార్థి అధ్యక్షుడు వేముల శ్రీకాంత్, ముల్లంగి రవీందర్ రెడ్డి, రాష్ట్ర యూత్ జాయింట్ సెక్రటరీ, విద్యార్థి యువజన నాయకులు పాల్గొన్నారు.
ఓకే సార్, అందరికీ నమస్కారం సార్. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఆదేశానుసారం రాష్ట్ర అధ్యక్షులు యువజన విభాగం జక్కంపూడి రాజా గారు, బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మా దర్శి నియోజకవర్గ శాసనసభ్యులు, డైనమిక్ లీడర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు జరుగుతున్న అన్యాయాలపై రేపు ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది. అందులో విద్యార్థులకు గత ఈ సంవత్సరం కాలం పూర్తయింది వాళ్ళు అధికారంలోకి వచ్చి. ఎలక్షన్కి ముందు వాళ్ళు మేము విద్యార్థులకు చేయాల్సిన అన్ని కార్యక్రమాలు చేస్తాము అని చెప్పడం జరిగింది. ఓబీసీలకు, బీసీలకు, ఈ ముస్లిం మైనార్టీకి ఫీజు రీయింబర్స్మెంట్ చెల్లించకపోగా, కాలేజీలలో వాళ్ళు టీసీలు ఇవ్వకపోగా వాళ్ళు మానసిక వేదన గురి చేస్తున్నారు. ఒక పాయింట్ పెట్టుకుంటా పోతుంటే ఈ ఇంగ్లీష్ మీడియం రద్దు చేయటం ఒకటి. ప్లస్ ఈ 5 త్రైమాసికాలు ఉన్నప్పుడు అందులో ఒక త్రైమాసికానికే డబ్బులు ఏదో వేసినట్టుంది అంటే మిగతాది పూర్తిగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్లక్ష్యం చేస్తున్నారు విద్యార్థులను. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఉన్నప్పుడు కులం లేదు, ప్రాంతం లేదు, విద్యార్థికి న్యాయం జరగాలి అనే ఒక ఆలోచనతోటి పార్టీలు చూడలేదు, వాళ్ళ ఏ కమ్యూనిటీ అయినా చూడలేదు. ప్రతి ఒక్కరు చదువుకోవాలి, వాళ్ళు ఆర్థికంగా కుటుంబం బాగుండాలంటే చదువు ముఖ్యమైన ఆలోచనతోటి ఈ విద్యా వ్యవస్థలో చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. ప్రత్యేకించి నాడు నేడు అనేది ప్రోగ్రాం పెట్టి ప్రతి స్కూళ్ళలో మౌలిక వసతులు కార్పొరేట్ స్కూళ్ళలో ఏ స్థాయిలో ఉంటాయో ఆ స్థాయిలో వసతులు కల్పించినారు ప్రతి గ్రామంలో. ఆయన విద్యకు ప్రాధాన్యత. ఒక కుటుంబం ఆర్థికంగా డెవలప్ కావాలంటే విద్య ఉంటే ఆ కుటుంబం అందరి కుటుంబంలో అందరు సక్సెస్ అవుతారనే ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి కార్యక్రమం విద్యార్థుల మీద కక్ష కట్టిన విధంగా ఏ ఒక్క అనుకున్న ప్రకారం వాళ్ళు చెప్పిన ప్రకారం ఏ ఒక్క కార్యక్రమం చేయకుండా విద్యార్థులను బాగా ఇబ్బంది పెడతా ఉన్నారు. ఈరోజు మీరు చెప్పిన ప్రకారం ఈ కార్యక్రమం చేసింటే విద్యార్థులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఉండదు. ఇంట్లో ఫీజులు తల్లిదండ్రులు పనిలో పోతున్నారు, వాళ్ళు ఫీజులు కట్టే పరిస్థితి కాదు. మీరు డబ్బులు వేసింటే ప్రభుత్వము కాలేజీలో టీసీలు ఇచ్చేవాళ్ళు. ఈరోజు వాళ్ళు టీసీ లేకుండా ఇబ్బంది పెట్టుకుంటా మానసిక వేదన గురయ్యి కొంతమంది సూసైడ్ చేసుకున్న పరిస్థితి కానీ కొంత లెక్క ఉంది.
అందుకను జగనన్న ఆధ్వర్యంలో, బూచేపల్లి శివన్న ఆధ్వర్యంలో రేపు ఉదయం.